రెడ్ పొటాష్ మనం మానేసాం. దానివల్ల పంటకి కొద్దిగా ఆకులు మాడిపోవడం వల్ల ఇబ్బంది, ప్రొడక్షన్లో తేడా వస్తుంది. కిరణజన్య సంయోగ క్రియలో తేడా వస్తుంది ఆకులు లేకపోతే. యూరియా ఇరవై కేజీలు బ్లాక్ పొటాష్ కలుపుతున్నాం. ఈ మన గ్రోమోర్లో దొరికిన బ్లాక్ పొటాష్ వాడండి, ఇది చాలా మంచిది. దాంతోపాటు మన సాయిల్ ఇది పావు లీటర్ రెండు వందల యాభై ఎంఎల్ అర ఎకరాకి సరిపోతుంది. రెండు ఎకరాకైతే రెండు ఎకరాకి రెండు అందులో అర లీటరు ఇందులో కలుపుకుంటే ఈ మినరల్ అంటే ఏరుకి ఎక్కువ అందుతుంది మొక్కకి. ఇవి కలపకపోతే మొక్కకి ఫిఫ్టీ పర్సెంట్ అందుతుంది, అర్ధ రూపాయి అందుతుంది, రూపాయి అందదు. కాబట్టి ఇవి కలుపుతున్నాం. ఫస్ట్ వేస్తున్నాం, నెల రోజులు అయింది, ముప్పై రోజుల లోపు ఇది వేయాలి. ఇది మన ముందు. తర్వాత రెండో దశ సిరిపోట దశ, అప్పుడు మళ్ళీ వేసుకుందాం ఇవి. అప్పుడు మళ్ళీ దాసేనాలి అప్పటికే. అంతేగాని వేసేసని చెప్పి మొత్తం బస్తాలు వెళ్ళిపోకూడదు, రైతుకి లాసు, మొక్కకి కూడా లాసు. అందుకని దాసేనాలి. ఇది ఫస్ట్ మనం చేస్తున్నాం మన సాయిల్. అది సాయిల్లోంచి ఈ ఎరువు మొక్కకి ఏరుకి తీసుకుంటుంది. ఆల్రెడీ ముప్పై రోజులు అయిపోయింది కాబట్టి ఏరు బ్రహ్మాండంగా తీసుకుంటుంది. అధిక పిలకలు వస్తాయి. ఒక పిలక, ఒక మొక్క, ఒక గింజ తొంభై పిలకలు రావాలి, అది కరెక్ట్. ముప్పై ఇప్పుడు ముందు ఆకు ముదురు కొలిది ఉడుతున్నారో వాళ్ళు చివరలు తెంపండి. తర్వాత కుదురులు దగ్గర పెట్టాలి. కుదురులు దగ్గర పెడితే వీళ్ళు ఇంకో పదిహేను ఇరవై పిలకలు వస్తాయి. ఇరవై ఐదు రోజులు పిలక మొక్క వేస్తే డెబ్బై నుండి ఎనభై పిలకలు గ్యారంటీ. మామూలుగా శ్రీవరిలు అయితే తొంభై పిలకలు వస్తాయి. మరి శ్రీవరి మనకు అలవాట్లేదు. ఓకే అండి సోదరుల, రైతు సోదరుల, ఇప్పుడు ఇవి ఎంత కలిపేస్తున్నాం కదా, కలిపేసి ఇప్పుడు మనం పొలంలో జల్లుతాం, అది కూడా చూపిస్తాం. ఓకే,
మన సాయిల్ కలిపాం కదా కెమికల్ యూరియాలోని బ్లాక్ పొటాషియంలోని చిన్న చెమ్మ వస్తుంది, మీరు భయపడాల్సిన పని లేదు. ఇదంటే మనం అనుకున్నాం కదా సాయిల్కి అందిస్తుందని హండ్రెడ్ పర్సెంట్ను. మీరు తొందరగా అయితే కలుపుకోండి ఇందులో యూరియాలోని బ్లాక్ పొటాషియంలోని. లేదు లేట్ అవుతుందంటే ఇసుకలో కలుపుకొని వేరేగా మన సాయిల్ జల్లుకోండి. మన సాయిల్ ఉంది కదా టిన్ను పావు లీటర్ పావు లీటరు, అది వేరే ఇసుకలో కలుపుకొని మళ్ళీ వేరే జల్లండి. లేట్ అవుతుందంటే ఇంటి దగ్గర కలుపుకొని ఒక గంట అవుతుంది, రెండు గంటలు అవుతుంది అంటే. లేదు వెంటనే పొలంలోనే కలుపుకొని చల్లేద్దామంటే ఇందులో డైరెక్ట్గా యూరియాలోనే బ్లాక్ పొటాషియంలో కలుపుకోవచ్చు. ఓకేనమ్మా. గో ఇప్పుడు చూడండి, గాబు తీయించిన తర్వాత నెల రోజులు అయిన తర్వాత గాబు తీయించాం నిన్న. ఇప్పుడు మనకి కలుపుకున్న బ్లాక్ పొటాసు యూరియా ఇరవై కేజీలు ఇరవై కేజీలు మన సాయిల్ కలుపుకొని నిన్న గాబు తీశారు, ఈరోజు జల్లుతున్నాం. నీరు తీసేయాల, జల్లేటప్పుడు నీరు ముందు రోజే తీసేయాల, నీటిలో జల్లకూడదు. ఓకే, అది బెస్ట్. ఇది రైతులకి ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం.